ఓకే అండి, మనం ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లాలో ప్రస్తుతం ఉన్నాము. ఇక్కడ బంధం రోడ్డు రూట్లో ఉన్నాము. అయితే ఈరోజు అన్నగా నిన్న ఇక్కడ సంబంధించిన కొన్ని డబ్బా కొట్లు పెట్టుకొని ఉన్నారు. ఈ డబ్బా కొట్లలో చోరీ అనేది జరిగింది. చోరీ ఎట్లా జరిగింది ఏందనేది కూడా చూడొచ్చు. టోటల్గా మనం ఎక్స్క్లూజివ్గా ఇక్కడ టోటల్గా ఇక్కడ లోపల ఇక్కడ చూపించండి. డైరెక్ట్గా ఇటు వెనక భాగం అంతా ఖాళీ ప్లేస్ ఉండడం వల్ల ఇది టోటల్గా ఇక్కడ దొంగతనం జరిగినట్టుగా కనిపిస్తా ఉంది. ఇదంతా మోటారు ఎలక్ట్రీషియన్ సంబంధించిన షాప్ ఇది. ఇక్కడ చూడొచ్చు, వైర్లు సంబంధించిన పెద్ద పెద్ద మోటార్లు, అంటే 1 లక్ష రూపాయలు వాల్యుబుల్ ఉన్న మోటార్లు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి టోటల్ గా. అయితే దీంట్లో ఎందుకు దొంగతనం చేయడానికి ప్రధాన కారణం ఏమై ఉంటుందంటే ఇక్కడ కనిపిస్తుంది ఏంటంటే మొత్తంగా ఇలో అంటే దాంట్లో కాపర్లు ఉంటాయి, సంబంధించిన వైర్లు, విలువైన వైర్లు ఉంటాయి కాబట్టి దానికి సంబంధించిన దాని మీద వీళ్ళు దొంగతనం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. దీంతో పాటు ఇక్కడ ఎంత వాల్యుబుల్ అయిన వస్తువులను వాళ్ళు దొంగిలించారనే దాన్ని కూడా దీని మీద మనం స్పష్టంగా ఇంకా కొన్ని విషయాలు మాట్లాడి ప్రయత్నం చేద్దాం. ఓకే అండి, అయితే చూడొచ్చు మనం కూడా ఈ బంధం రోడ్లో డబ్బాలు పెట్టుకుని ఉండే వాళ్ళు ఈ ఎంత పేద మధ్యతరగతి కుటుంబాలు సంబంధించిన వాళ్ళు ఏదో చిన్న చిన్న పనులు చేసుకొని బతుకుతున్న ఉన్న వాళ్ళే ఇక్కడ డబ్బాలు పెట్టుకుని ఉంటారు. అయితే ఇక్కడ బంధం చెరువు సమీపంలో దొంగతనం చోరీ అయితే జరిగింది. ఆ చోరీ ఎలా జరిగింది ఏంటనేది కూడా చూడొచ్చు. ఇక టోటల్గా ఇక్కడ ఇటు చూపించండి, ఇటు చూడండి, ఇక మోటార్లకు సంబంధించింది ఇక్కడ చోరీ జరిగింది. ప్రస్తుతానికి ఇక్కడ దాదాపుగా ఇక్కడ కాపర్ల వైర్లకు సంబంధించింది టోటల్ కాపర్ వైర్లకు సంబంధించినవి దీంట్లో దొంగతనం జరిగినట్టుగా కనిపిస్తా ఉంది. ఇది చాలా విలువగలైన మోటార్లో ఈ వైండింగ్ సంబంధించినవి ఉంటాయి. వైండింగ్ అంటే మినిమం దీంట్లో 1500 నుంచి 2000 రూపాయల విలువగల వస్తువులు ఇవి. కాబట్టి దీనికి దొంగతనం చేశారన్నట్టుగా మనం స్పష్టంగా చెప్పొచ్చు. టోటల్గా దీంట్లో చూడొచ్చు, దీంట్లో ఒకటి స్టార్టర్ ఉంటుంది, ఆల్టర్నేటర్ ఉంటుంది, సంబంధించిన చాలా విలువగలైన వస్తువులే చెప్పవచ్చు. ఎందుకంటే ఒక్కొక్క వాల్యుబుల్ వస్తువులు మినిమం 2000 నుంచి 1500 వరకు ఉంటాయి ఈ వాల్యుబుల్ వస్తువులు. అంటే దీనికి ఫ్యాన్లు కావచ్చు, ఏసీలు కావచ్చు, సంబంధించిన మోటార్లకు సంబంధించిన ఎక్కువ వాల్యుబుల్గా ఉంటాయి. కాబట్టి దీనికి దొంగతనం చేసుకోవడం తరచుగా ఇక్కడ దొంగతనాలు జరుగుతున్నాయని కూడా వీళ్ళు ఇక్కడ స్థానికులు, ఇక్కడ సంబంధించిన వాళ్ళ డబ్బా కొట్టులకు సంబంధించిన వాళ్ళు కూడా చెప్తున్న పరిస్థితి. మొత్తంగా ఈ మోటార్కు సంబంధించిన ఇవైతే దొంగతనం జరిగింది అనేది స్పష్టత కూడా కనిపిస్తుంది. ఇంకా చూడొచ్చు టోటల్గా రేకులు అంటే ఇక్కడ ఇలా తీస్తే ఉత్తరే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవుతున్న అందువల్లనే దొంగతనం జరిగింది. ఇది ఇప్పుడే కాదు, ఒక రెండు సార్లు కూడా ఇక్కడ దొంగతనం జరిగిందని కూడా స్థానికులు చెప్తున్న పరిస్థితి. ఇక్కడ చూడండి, ఇక్కడ ముందుకు రండి. ఇక్కడ కూడా ఈ పక్క షాప్ నుండి మరొక షాప్ని కూడా ఇక్కడ నుంచి దొంగిలించినట్టుగా ఇక్కడ సంబంధించిన ఎక్స్క్యూజ్ లాగా కూడా మనం చూడొచ్చు. టోటల్ అండి చూడొచ్చు, చిన్నగా చూపించండి. ఇది అంటే ఇక్కడ పక్కన ఆ డబ్బాని దొంగిలించిన తర్వాత చోరీ ఇక్కడ నుంచి లోపలికి జరిగిందని కూడా ఆ స్థానికులు ఇక్కడ సంబంధించిన వాళ్ళు చెప్తున్న పరిస్థితి. దాంతోపాటు ఇక్కడ ఎక్స్క్యూజ్లుగా కూడా విజువల్లో కూడా కనిపిస్తున్న పరిస్థితి. ఇంకా టోటల్గా ఇటువంటి దొంగతనాలను అరికట్టాల్సిన పోలీసులు కూడా ఏదో చూసి చూడనట్టుగా పోతున్నారని కూడా ఇక్కడ స్థానికులు సంబంధించిన వాళ్ళు కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మొత్తంగా అయితే పోలీసు వాళ్ళు కూడా బందోబస్తును నిర్వహిస్తున్నారు కానీ వాళ్లకు చిక్కకుండా వాళ్ళకు అందకుండా కూడా వాళ్ళు దాన్ని పూర్తిగా దొంగిలించినట్టుగా కనిపిస్తూ ఉంది. ఇది ఇంకా కొంతమంది ఇక్కడ సంబంధించిన డబ్బా వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరిగింది ఏంటనేది ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళి మాట్లాడదాం. చిన్నగా అన్న ఒక్క నిమిషం ఆగండి.
ఏందిరా ప్రణయ? చెప్పు.
అయితే మనతో పాటు ఇక్కడ షాప్ ఓనర్ మనతో ఉన్నారు, ఎలక్ట్రీషియన్. చెప్పండి, ఇక్కడ ఏం జరిగింది అసలు? దొంగతనం పడడానికి ప్రధాన కారణం ఏమై ఉంటుంది? ఎంత వాల్యుబుల్ వస్తువులు ఏ విధంగా ఉన్నాయి మీ దగ్గర? ఓకే అండి, అయితే మనకు ఇక్కడ దొంగతనం జరిగింది, సంబంధించిన వాళ్ళకు కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆ యొక్క షాప్ ఓనర్ ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఏం జరిగింది ఇక్కడ?
రాత్రి మేము 9 గంటలకు బంద్ చేసుకుని పోయాము సార్. అది రాత్రి నైట్లో ఎప్పుడు పడ్డది తెలియదు. తెల్లారి గట్ట సామాన్లు పోయినాయి, మోటార్లు. మేము వచ్చేసరికి మోటార్లు, వైర్లు, కస్టమర్లు ఇచ్చిన మోటార్లు అన్నీ పోయినాయి సార్. మా ఇంతకుముందు కూడా ఒకసారి చేసిరు కానీ అప్పుడేమో ఓపెన్ చేయలేకపోయారు, ఉడపీకి పోయారు తప్ప ఇంతకుముందు కూడా రాలేకపోయారు. ఇప్పుడు దొంగలు కూడా దొరికింది సార్. మాకు ఎస్ఐ గారు చెప్పారు, ఆ స్టేషన్ కూడా రమ్మని చెప్పారు. మా సరుకు మాకు ఇప్పించగలరని మేము విజ్ఞప్తి పడుతున్నాం సార్.
మరి ఇప్పుడు ఏ టౌన్ ఎస్ఐ మీ ఇక్కడ ఏ పరిధిలో వస్తుంది? ఇది
ఈ city town sir,
one టౌనా?
one town, one town ఏంటంటే తెలియదు సార్ మాకు.
One town. ఇక్కడ ఎస్ఐ గారు ఎవరు వచ్చారు?
అంత బంధం చెరువుకి వెళ్ళి పొద్దుగాల 7:15కే ఫోన్ చేసిండు. అంతా కాకపోతే నేను అందుబాటులో లేక ఫోన్ ఎత్తలేదు సార్. ఎత్తకపోతే మళ్ళీ వేరే మా పక్క ఎలక్ట్రీషియన్ ఫోన్ చేసిండు. చేస్తే అతను వచ్చిండు. వచ్చినాక సార్ దొంగలు పట్టుకొస్తానని పోయి తీసుకుపోయింది సార్. అయితే మమ్మల్ని స్టేషన్కి రమ్మని చెప్పారు. మేము పోయి అప్లికేషన్ పెట్టి వచ్చినాం సార్. ఇంకా
ఇప్పుడు ఎంత విలువ గల వస్తువులను ఇక్కడ దొంగిలించారు అనుకుంటున్నాను?
ఒక 40-50 వేల చిల్లర ఉంటాయి సార్.
40-50 వేలు. గతంలో కూడా ఇక్కడ దొంగతనం జరిగింది అని ఇక్కడ సంబంధించిన వాళ్ళు చెప్తున్నారు, వాస్తవేనా?
వాస్తవమే అండి. ఇంతకుముందు కూడా పోయింది. పక్కన పాన్ షాప్ ఉండే, టీ కొట్టులో వాళ్ళ దాంట్లో డబ్బులు పోయినాయి, ప్లాస్కోలు పోయినాయి, థమ్స్అప్లు పోయినాయి. వాళ్ళు తాళాలు పలుకొట్టి తీసుకెళ్లారు. గల్ల గురుగుల డబ్బులు కూడా ఎత్తుకపోయారు సార్.
చివరికి మీరు ఏం కోరుకుంటున్నారు రక్షణ కోసం?
ఆ రక్షణ గురించి కాపాడాలి మాకు. మా ఈ వస్తువులు పోయినాయి, ఎందుకంటే మేము చేసుకుంటేనే బతుకుంటోళ్ళం. మా వస్తువులు కూడా మాకు అందజేయగలరని మేము టౌన్ పోలీస్ స్టేషన్ కోరుతున్నాం సార్.
ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళని కూడా అడిగే ప్రయత్నం చేద్దాము. అమ్మ చెప్పండి, మీ ఇక్కడ షాప్ 4 షాపులు దొంగతనం జరిగిందని వాస్తవంగా ఇక్కడ చెప్తున్నారు. మీది ఏం షాప్ అమ్మ ఇక్కడ?
మాది లక్కీ కూల్ డ్రింక్స్ షాప్.
టీ స్టాల్ సార్ మాది. మాకు ఇప్పటికీ నాలుగోసారి సార్ మా షాప్లో పడడం. తాళాలు వాళ్ళ కొట్టుకొని తీసుకెళ్తున్నారు. పక్క షాప్లో కూడా తాళాలు పలగొట్టలేకపోయారు. మా షాపు పలగొట్టారు, తీసుకెళ్లారు. గత ఒక 15 రోజుల క్రితమే పలగొట్టారు సరుకులు.
15 రోజుల కింద.
15 రోజుల క్రితమే సార్ మా షాప్లో పడ్డది.
ఓకే.
సార్ వాళ్ళు ఇట్లా వచ్చి ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు, వెళ్ళారు. ఇంకా అంతకుముందు పడ్డప్పుడు కూడా మా బాబు
ఇప్పుడు వీళ్ళు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు కానీ మీకు ఏమైనా ఇచ్చిరా రిటర్న్ కానీ?
ఇంతవరకు ఏమి ఇవ్వలేదు సార్, మాకు ఏం చేయలేదు.
పోలీసు నుంచి ఏం సహకరించారు?
నేను ఇంతకుముందు కూడా కంప్లైంట్ ఇచ్చాను. నా బాబుది స్కూల్ ఫీజు కట్టడానికి నేను డబ్బులు గల్లగురిగి క్యాష్ కౌంటర్ క్యాష్ అవి తీసుకెళ్లారు. నేను కంప్లైంట్ ఇచ్చాను. వాళ్ళు వచ్చారు, కంప్లైంట్ చూసుకున్నారు. సీసీ ఫుటేజ్ అంతా పక్కన షాప్లో ఉంటే చూసారు, వెళ్ళారు. మేము
ఎంత విలువ గల వస్తువులు సంబంధించిన పోయినాయమ్మా?
అప్పుడు పోయినాయి నా బాబుది 10,000 సార్ క్యాష్ గల్ల గురిగి, సరుకులు పోయాయి, కూల్ డ్రింక్స్, సిగరెట్లు.
ఇప్పుడు మన స్థానిక పోలీస్ స్టేషన్ వారి సార్లకు మీరు ఏమని రిక్వెస్ట్ చేస్తారు, ఏమని అడుగుతున్నారు?
మేమేమని మాయి మాకు ఇప్పిస్తే చాలు సార్. మాకు మేము చేసుకుంటే బతికే వాళ్ళం కదా సార్. మాకేమో ఫైనాన్షియల్ తీసుకొని పొద్దున్న దానికి ఇక్కడ నైట్ 9ంటికి బంద్ చేసిపోతున్నాం. మాకు ఏం లేదు సార్, మాయి మాకు ఇప్పిస్తే మాకు
గతంలో ఒక 2 సార్లు దొంగతనం జరిగిందని చెప్పారు, వాస్తవమా?
వాస్తవమే సార్. నేను కంప్లైంట్ కూడా ఇచ్చాను సార్. నేను నాకు రిక్వైర్ కాలే, నాకు ఏమి ఇవ్వలే.
అవి రికవర్ కాలే.
మేము చూస్తామమ్మా, మేము చేస్తాం అది ఇది అనేసి అన్నీ చూసుకొని పోయారు. ఏలు ముద్దలు ఇట్లా అన్నీ తీసుకొని పోయారు, కానీ వాళ్ళు దొరకలేదు సార్.
ఓకే, thank you అమ్మా, thank you అమ్మా. ఒకసారి వాస్తవము ఇక్కడ దొంగతనం జరిగిందని చెప్తున్నారు, వాస్తవమేనా?
వాస్తవం.
ఎంత జరిగింది?
దాదాపు ఒక్కొక్క షాప్లో 20 నుంచి 25 వేల మాలు పోయింది. బుక్కులు, తాళాలు పోయింది. వెనక నుంచి రేకులు తీసేసి తీసుకెళ్ళడం జరిగింది.
ఎన్ని షాపులు దొంగతనం జరిగింది?
4 షాపులలో దొంగతనం జరిగింది.
4 షాపులు. గతంలో కూడా దొంగతనం జరిగిందంటారు.
గతంలో కూడా జరిగింది.
అప్పుడు స్థానికులు మరి సంబంధించిన పోలీస్ శాఖ వాళ్ళు మరి అప్పుడు రిటర్న్ ఇచ్చారా?
అప్పుడు కూడా గతంలో కూడా ఒకసారి కంప్లైంట్ చేసాం, అయితే ఏం రాలేదు,
పట్టించుకున్నారు. అంటే రిటర్న్ రాలేదు, పట్టించుకున్నారు కానీ రిటర్న్ రాలేదు.
రిటర్న్ రాలేదు.
ఏ కేసునైనా నమోదు చేసుకుంటారు.
నమోదు చేసుకున్నారు వాళ్ళు, వేరే వాళ్ళు ఇచ్చారు. అంటే మా షాప్లో అయితే ఇదే ఫస్ట్
అవును, ఫస్ట్
గతంలో కూడా పక్క షాపులలో ఇప్పటికీ 4 సార్లు
సార్. ఇప్పుడు ప్రధానంగా ఇక్కడ ఒక మోటార్ ఉంటుంది, 1 లక్ష రూపాయలు వాల్యూ విలువ. దాంట్లో వైర్ల కోసమే వస్తున్నారు దొంగతనం.
ఓన్లీ వైర్ల కోసం, వైర్లు బుష్ల వరకే తీసుకోలేదు, వేరే ఏం తీసుకోలేదు.
వేరే ఏం తీసుకోపోరు.
ఏం వాడైతే ఒక 20 నుంచి 25 వేలు ఉంటుంది.
ఎంత వాల్యూ ఉంటుంది? అంటే దాంట్లో ఉన్న మెయిన్ మెయిన్ పార్ట్స్ తీసుకుపోతారు.
ఓన్లీ బుష్లు, కొత్త కొత్త బుష్లు మేము బుష్ మోటార్లు అవి కొత్త కొత్తవి ఇక్కడ దొరకవు, హైదరాబాద్ నుంచి తెచ్చుకుంటాం.
ఓకే. అంటే ఇక్కడ దొంగతనం చేసే వాళ్ళు ఎలక్ట్రీషియన్ పనులు సంబంధించిన మెకానిక్ పనులు చేసి ఉండే వాళ్ళు ఉండొచ్చా?
తెలియదు.
ఎందువల్ల అయ్యే తీసుకుపోతున్నారు అని తెలుస్తుందా?
తెలియదు అంటే అది తొందరగా కొంటారు, కాస్ట్ ఎక్కువ.
అంతేనా? కొంటారా బయట కూడా?
పాతిన కోట్లలో కొంటారు, షాప్లలో కొంటారు.
అంతేనా? పాతిమ గుడ్లు అమ్ముతారా పోయి?
పాతిన కోట్లు అమ్ముతారు చాలా మంది.
ఓకే. అయితే
వాళ్ళు ఎక్కడ అమ్ముతారో కానీ సేల్స్ చేస్తారు, కానీ వీటి మీదనే ఎక్కువ ఫోకస్ చేస్తారు, వైర్ మీద, కాపరు, స్విచ్ల మీద.
ఇప్పుడు నిన్న నైట్ జరిగింది, ఎన్ని షాపులు దొంగతనం జరిగింది?
4 షాపులలో 4 షాపులు,
4 షాపులు. 4 షాపులు విలువ ఎంత ఉండొచ్చు ఒక్కొక్క షాప్లో?
3 షాపులు అయితే ఎలక్ట్రికల్ షాపులు, మూడిట్లో కలిపి 60 నుంచి 65 వేలు షాపులు.
ఓహో, ఓకే. అంటే మొత్తం 1 లక్ష రూపాయలు విలువ గల.
ఇప్పుడు
ఓకే. అయితే చివరికి పోలీస్ శాఖకి మీరు ఏం అడుగుతున్నారు?
మేము సరైన న్యాయం చేయాలని చేస్తాము.
అంతేనా?
సరే పోయొచ్చినాం, ఎస్ఐ గారు లేరు, రాండి కంప్లైంట్ చేయని చెప్పింది.
ఏ టౌన్లో మీరు పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేశారు?
One town.
One టౌన్లో చేశారు. ఓకే అండి, చూశారు కదండి, టోటల్గా మహబూబాబాద్ జిల్లాలో దొంగతనాలు చోరీలు అయితే బీభత్సంగా సృష్టిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఇదంతా గిరిజన ప్రాంతము. ఇంకా మామూలుగా ఏదో డబ్బా కొట్టులు పెట్టుకొని చిల్లర పనులు చేసుకుంటూ వాళ్ళ యొక్క మోటార్లు, ఎలక్ట్రీషియన్, ఫ్యాన్లు సంబంధించిన బోర్డులకు సంబంధించిన పని చేసుకునే వాళ్ళ దాంట్లో కూడా దొంగతనాలకు పాల్పడుతున్న దొంగలను పట్టుకోవాలి. వాళ్ళ దగ్గర నుంచి గతంలో 2 నుంచి 3 సార్లు కూడా ఇలాగనే దొంగతనం జరిగింది. మమ్మల్ని ఆ పోలీస్ శాఖకు పోయి ఫిర్యాదు చేస్తే అక్కడ ఫిర్యాదు తీసుకొని సానుకూలంగా స్పందించారు. కానీ పూర్తి స్థాయిలో రిటర్న్ మా యొక్క దొంగతనం చేసిన అమౌంట్ని రిటర్న్ సంబంధించిన దాంట్లో కూడా ఆ యొక్క బోర్డులు, ఫ్యాన్లని రిటర్న్ ఇవ్వలేకపోయారని కూడా వాళ్ళు పోలీస్ శాఖని కూడా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్న పరిస్థితి. మొత్తంగా అయితే మహబూబాబాద్ జిల్లాలో దొంగతనాలు జోరుగా జరుగుతున్నాయని చెప్పడానికి ప్రధాన కారణమే కూడా ఉంది. ఇక్కడ గాంజా, గుడుంబ, సిగరెట్ దందా అని జోరుగా సాగుతుంది. దీన్ని పట్టించుకునే నాదుడు లేనట్టు కూడా కనిపిస్తా వాతావరణం. ఏదైనా మత్తులో ఉంటేనే ఇలాంటి దొంగతనాలు పాల్పడతారు, ఏదైనా మత్తుగా తీసుకుంటేనే ఇలాంటి దొంగతనాలు చేస్తారు. కాబట్టి పూర్తి స్థాయిలో పోలీస్ శాఖని వాళ్ళు ఆశ్రయిస్తున్నారు. సార్ అయ్యా, మమ్మల్ని మా యొక్క ఈ చిల్లర వ్యాపారాలు అంటే ఆ 500 నుంచి 1000 రూపాయలు ఆ వ్యాపారం చేసుకొని డబ్బా కొట్లో బతుకుతున్నాము. మమ్మల్ని కొద్దిగా మనసు పెట్టి ఆలోచించి మా యొక్క పోయిన ఆ దొంగతనం చేసిన చోరీ వాళ్ళని పట్టుకొని మా యొక్క వస్తువులను ఇప్పించాలని కూడా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. పూర్తిగా మహబూబాబాద్ జిల్లాలో ఇక్కడ పోలీస్ శాఖ పూర్తి స్థాయిలో పనిచేస్తున్నా కూడా తరచుగా దొంగతనాలు జరగడానికి ఇక్కడ గాంజా, డ్రగ్స్ అనేటివి కూడా పూర్తి స్థాయిలో వస్తున్నాయి. అవి పోతున్నాయి, ఎటు నుంచి పోతున్నాయి కూడా తెలియని పరిస్థితిలో ఉంది. కాబట్టి పోలీస్ శాఖ సార్కి రిక్వెస్ట్ చేస్తున్నాం ఒకటే అని వాళ్ళు ప్రధానంగా ఇక్కడ కోరుకుంటున్నారు.
ఇప్పుడు ఏం
ఆడున్నారట పోలీసు.
అంతే.
ఇప్పుడే వస్తా, ఇప్పుడే వస్తాయి చూడండి.
దొరికారు అన్న పురుషుడు అంత చేయన్నాడు. నేను పోయి బయట వేసుకున్నాడు ఏమైతే అక్కడ ఉన్నారు అడిగి.